చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది దాని జిమ్మదియ అందమంతా చీర చీర అందమంతా చీరలోనే ఎవరు నువ్వు?
ఏమిటి బావా, నన్నే గుర్తుపట్టలేదా?
హే భాగ్యం, నువ్వా? నేనెవర్రా పట్టు చీర కట్టుకుని మామిడి తోటలో ఒంటరిగా పోతుందని ఆశ్చర్యపోయాను. ఇప్పుడు ఎలా ఉన్నావో తెలుసా? అజంతా ఎల్లోరాల్లో ఉండే శిల్పంలా ఉన్నావు. అవును, ఈరోజు ఏంటి విశేషం?
పెద్దయ్య గారికి 60వ పుట్టినరోజు. తెలిసిన వాళ్ళందరికీ బట్టలు కొనిచ్చారు, నాకు పట్టు చీర కొనిచ్చారు. బావుందా? బావుందా?
బాగుంది.
నేనొస్తాను.
హత్తేరి, ఏంట్రా ఇది? మాయ నమస్కారం.
అరే రా అల్లుడు. ఏమేవ్ ఎవరొచ్చారో చూడు. కూర్చో అల్లుడు.
కూర్చునే ఉన్నా.
ఏం బాబు, బావున్నావా?
బాగున్నాను. ఏంటత్తయ్యా చిక్కిపోయావు?
ఏంటల్లుడు నువ్వు కూడాను? అది ఎప్పుడు లావుగా ఉంది కనుక 2 సార్లు కడుపుతో ఉన్నప్పుడు లావైంది అంతే.
ఊరుకోండి. ఉండు బాబు, కాఫీ తీసుకొస్తాను.
కాఫీయా? ఎండకి చల్లగా మజ్జిగ తీసుకురా నాకు కూడాను. ఇంకేమిటల్లుడు?
ఏం లేదు మావయ్య, మా స్నేహితుడు ఒకడు ఎక్కడ్రది ఒక పులిగోరు తెచ్చిచ్చాడు. పులిగోరు పెట్టి గొలుసు చేయించుకోవాలని ఎన్నో రోజుల నుంచి ఆశ.
దాందేముంది, చేయిస్తే పోలా.
ఒక 5 సవర్లైతే సరిపోతుందా? ఇదిగోండి మావయ్య, 2000 రూపాయలున్నాయి, మిగతా తర్వాత ఇస్తా.
ఓ వారంలోగా చేసేమని చెబుతాను.
వస్తాను మావయ్య, వస్తాను అత్తయ్య.
మన అల్లుడు తెలివైన వాడే, బాధ్యతగా డబ్బు దాచుకుంటున్నాడు.
భాగ్యాన్ని అతనికిచ్చి చేస్తే మన బాధ్యత తీరుతుంది.